ఇక్కడ విత్త సమ్మిళితి విత్త సమ్మిళితి అనే ఒక అంశం ఇది మామూలుగా ఇలా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఇండెక్స్ అనేది ఇలా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇలా విత్త సమ్మిళితి కోసం ప్రారంభించుకోవడం జరిగింది. ఇది నైన్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేయడం జరిగింది, రైట్. సో ఈ ఇండెక్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ రకంగా ఇవాళ ఆర్థిక ఫలాలు ప్రజలకు అందుతున్నాయి అనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకున్న జరిగింది. ఇది ఆర్బీఐ రైట్ జూలైలో రిలీజ్ చేస్తుంటారు, right. So zero to hundred తీసుకుంటారు. జీరో ఉంటే టోటల్గా ఎక్స్క్లూజన్, అంటే ఇలా సమ్మిళితి లేనట్టు లెక్క. ఒకవేళ హండ్రెడ్ అనుకోండి ఇంక్లూజన్, పూర్తిగా సమ్మిళితి ఉన్నట్టు లెక్క అనే విషయం అర్థం చేసుకోవాలి, రైట్. ఓకే, దీనికోసం వీళ్ళు ఇక్కడ చేస్తే అవుట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్కు ఇలా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సిక్స్టీ పాయింట్ వన్ అది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సిక్స్టీ ఫోర్ పాయింట్ టూ ఉన్నది. అంటే ఇలా ఇంక్లూజన్ పెరుగుతున్నదనే విషయం అర్థం చేసుకోవాలి, రైట్. సమ్మిళితి పెరుగుతున్నది, అందరికీ ఆర్థిక సౌకర్యాలు వస్తున్నాయనే విషయం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ దీనికోసం వీళ్ళు దాదాపు ఒక నైంటీ సెవెన్ ఇండికేటర్స్ ఉపయోగిస్తున్న విషయం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పారామీటర్స్ లోపల యాక్సెస్ పైన ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ అంద అందుబాటులో ఉన్న విషయం పైన, తర్వాత నెక్స్ట్ యూసేజ్ పైన ఒక forty five percent weightage, next quality కోసం ట్వంటీ పర్సెంట్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వెయిటేజ్ ఈ రకంగా చేస్తున్న విషయం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇక్కడ విషయం ఏంటంటే timely affordable credit to weaker sections, ఇలా సమయానికి ఇవ్వడము ప్లస్ ఇలా కావాల్సిన అంటే అభిలషణ వడ్డీ రేట్లు ఇవ్వడం అనేది ఇక్కడ ముఖ్యము. మొత్తం మీద ఫైనాన్షియల్ ఇంక్లూజన్ వల్ల ఏంటంటే ఆర్థిక ఫలాలు అందరికీ వచ్చేసి ఇలా బ్యాక్వర్డ్ సొసైటీ కూడా డెవలప్ అయిన ఉద్దేశం. దానివల్ల ఏంటంటే మనకు సమానత్వం వస్తుంది, ఈక్వాలిటీ వస్తున్న విషయం అర్థం చేసుకోవాలి. ఒకవేళ సమానత్వం వచ్చింది అనుకునేది ద్రవ్యోల్బణం తగ్గించే అవకాశం ఉన్న విషయం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఉత్పత్తి పడడం ముఖ్యం కాదు, ఉత్పత్తి ఫలం అందరికీ రావాలి. కాబట్టి ముఖ్యంగా ఆర్థిక ఫలం అందరికీ రావాలి, ముఖ్యంగా ఫైనాన్స్ ఫలం అందరికీ రావాలి. దీనికోసమే ఒక ఇండెక్స్ని చేస్తారు ఎవరంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఏ సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్, ఓకేనా. సో మొత్తం మీద ఇక్కడ ఏంటంటే ఇది దాదాపు హండ్రెడ్కి సిక్స్టీ ఫోర్ ఇచ్చింది కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చే ప్రయత్నం చేయాలనే విషయం అర్థం చేసుకో, రైట్. Thank you.